హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారు? నేనైతే సూపర్ ఉన్నా. అయితే దోస్తులు, ఈ రోజు వీడియోలో మరి సప్న వాళ్ళ అమ్మ డాడీ వేరే ఊరికి వెళ్ళిపోతారా, లేకుంటే ఇదే ఊర్లో ఉంటారా, మరి సప్న సీనుల కొత్త కాపురము ఎట్లుంటుంది ఏంది అనేది ఇవాళ ఎపిసోడ్లో అయితే వస్తుంది. దోస్తులు, మన వీడియోస్ చూస్తారు కానీ లైక్లు ఎక్కువ కొడతలేరు. లాజర్ లైక్ కొట్టరు. మీరు లైక్ కొడితేనే కదా మన వీడియోస్ అనేటివి ముందుకు పోతాయి. ముందుకు పోతే మాకు మంచిగా అనిపించి ఇట్లాంటి మరెన్నో వీడియోస్ తీసుకొస్తాం. ఓకేనా దోస్తులు? తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జరా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ కొట్టుర్రి దోస్తులు. దోస్తులు, ఇంకో ముచ్చట, మన వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు, జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ మాత్రమే. ఓకేనా దోస్తులు? దోస్తులు, మన వీడియోస్ని ఇట్లనే సపోర్ట్ చేసుకుంటా పోర్రి, ఓకేనా? మీ సపోర్ట్ చూస్తే మాకైతే మస్తు అనిపిస్తుంది. దోస్తులు, ఇంకా ముందుకి సపోర్ట్ చేయండి. అట్లనే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయర్రి. సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి, ఓకేనా దోస్తులు? ఎందుకంటే మన టార్గెట్ 50,000, ఓకేనా దోస్తులు? మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ కొట్టుర్రి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ బటన్ ఆన్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోర్రి. అప్పుడే కదా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
అరే మామ, ఎట్లుందిరా ఇల్లు?
మస్తుందిరా మామ, గెస్ట్ హౌస్ కంటే ఈ ఇల్లే సూపర్ ఉండేది. ఆ రోజు మాకు పెళ్ళి కాకముందు ఈ రూమ్ ఇత్తే అయిపో కదరా, అప్పుడేమో గెస్ట్ హౌస్ ఇచ్చినావు.
అరే అప్పుడంటే మీ ఇద్దరికి పెళ్ళి కాలేదురా బిత్రోడా, ఇప్పుడంటే మీ ఇద్దరికి పెళ్ళి అయింది కాబట్టి ఈ రూమ్ ఇత్తాండు.
అరే కింది రూమ్స్ కాదురా, పైన రూమ్స్. కింద నేనుంటా, పైన వీళ్ళుంటారు.
పైన అయితే మాకింత మంచిదాయే, మాకే ఫుల్ ప్రైవసీ ఉంటుంది. సరే అయితే ఈ పైన రూమ్స్ చూద్దాంపా.
సరే దారా, చూపిత్తపా. అరే మామ, ఈ రూమ్ ఏమో అట్టి అంటే ఎంటీ రూము. ఇల్లు ఏం లేదురా, ఇలా చైర్లు వేసుకొని నార్మల్గా కూర్చోవచ్చు.
అవునారా, మంచిగానే ఉంది. అబ్బో లోపట అన్ని మంచిగానే సిట్టింగ్స్ మస్తు చేసిర్రా.
నువ్వు గిదానికే గిట్లా అంటే ఎట్లరా పాప, ఇంకా ముందున్నాయి రూమ్స్.
అబ్బాయి రూము సూపర్ ఉంది. కిటికీ తెరిస్తే మొత్తం నేచర్ అంతా కనిపిస్తుంది. అబ్బా సూపర్ ఉంది ఈ రూము.
అవునా సప్న, మంచిగా ఉందా? అయితే ఈ పైన రూమ్స్ అన్నీ మా అమ్మ వాళ్ళ కోసమే ఇట్లా డిజైన్ చేయించుకున్నారు, కానీ ఇక వాళ్ళకు ఇక్కడ ఉంటలేరు. ఇక మా డాడీ పని ఎత్తాడు, మా అమ్మ పని ఎత్తది. ఇక వాళ్ళకి ఇక్కడ ఉండు వీలైతలేదు, ఇక వాళ్ళు సిటీలోనే ఉంటారు.
అవునరా, సప్నకు బాగా నచ్చింది రూమ్ అయితే. ఇక మంచిగా కిటికీ తెరిస్తే మొత్తం చల్లగాలంత వస్తుంది కదరా. ఎప్పుడన్నా మనసు బాగాలేనప్పుడు కూడా ఇక్కడ కూర్చోవచ్చు.
అవునరా, ఎప్పుడన్నా మొగుడు పిల్లలకు గొడవైనా కూడా ఈడుంటే ప్రశాంతంగా ఉంటుంది.
నువ్వు మాజాలు తీగని ఎక్స్ట్రాలు చేయకరా నువ్వు.
ఇంకెన్ని రూమ్స్ ఉన్నాయి వంశీ?
ఒకటి బెడ్రూమ్ ఉంది, ఇంకోటి కిచెన్ ఉంది. బెడ్రూమ్ మీరే వెళ్ళి చూసుకోండి సప్న. అటు కిచెన్ దాని ముందు వాళ్ళు ఉంటుంది. కిచెన్ అంటే జాయింటే ఉంటుంది, దాని వెనకాల ఉంటుంది కిచెన్.
సరే తీరా, ఇక మాకు వదిలే, మేము అవన్నీ చూసుకుంటాం కానీ. సప్న పాయే చూద్దాంపా.
సరే సరే పా.
ఇక మనోడు ఏడాగడ్రా, ఇక పెళ్ళయింది కదా, ఏడాగడు, మొత్తం సప్నతో ఎంబడే తిరుగుతాడు చూడవు. ఇక మేము ఇప్పుడే అంటాడు కదా, ఇక మేము అవన్నీ చూసుకుంటామని, ఇక మనల్ని ఏడ దేకుతాడు రా వాడు.
ఏ కొత్త మురిపం గట్లనే ఉంటుంది రా. కొన్ని రోజులు ఆగు, కొన్ని రోజులు అయితే కొత్త మురిపం అంతా పోతుంది, సుక్కలు కనిపిస్తాయి ఆగానికి.
గంతే గంతే, కొత్తగా ఉన్న రోజులు మంచిగా అనిపిస్తుంది, ఇక పాత పడ్డ కొద్దీ తెలుస్తుంది.
వావ్ సప్న, బెడ్రూము ఎంత సూపర్ ఉందే. అప్ప నాకైతే ఈ రూము పిచ్చి పిచ్చిగా నచ్చిందే. ఏమైందే సప్పుడు ఎత్తలేవు, నీకు నచ్చలేదా ఏంది? అయ్యో ఏమైంది, ఎందుకు ఎడతాన్నావు? ఇవరాక మంచిగానే ఉంటివి కదా.
నాకు మా మమ్మీ డాడీ బాగా గుర్తుకొస్తారా. ఇంటికాడ వాళ్ళు ఎంతగానో పెడతారు, ఇక్కడ నేనేమో సంతోషంగా ఉన్నా. వాళ్ళని బాధ పెట్టి నేను సంతోషంగా ఉన్నా కదరా, నాకు అంత గిల్టీ ఫీలింగ్ అనిపిస్తుంది. మా అమ్మ నా కోసం ఏడిచి ఏడుతుంది, మా డాడీ అసలు ఇక నన్ను అసలు నాతో మాట్లాడను, నేను చచ్చిపోయినా అనుకుంటాడు కావచ్చు మా డాడీ. మా అమ్మ నా గురించి ఎంత ఎడుతుందో, ఏమన్నా తిన్నదో లేదోరా.
పిచ్చిదానా, వాళ్ళకు బాధ ఉంటుంది కదా. నేను పేరెంట్స్ ఇప్పుడు 24 సంవత్సరాలు కనిపించిర్రు, ఇప్పుడు ఒకటేసారి వాళ్ళకు తెలియకుండా చెప్పకుండా ఇట్లా పెళ్ళి చేసుకుంటే ఏ కన్న తల్లిదండ్రులకైనా బాధ ఉండదా అనే. వాళ్ళు ఏడుస్తారు, కొన్ని రోజులు టైం పడుతుంది ఇక వాళ్ళు మారడానికి. ఓ సంవత్సరము 2 సంవత్సరాలు టైం పడుతుంది. నువ్వు గిట్లా బాధపడితే ఎట్లా చెప్పు? అక్కడ మీ అమ్మ మీ డాడీ మంచిగానే ఉంటారు, నువ్వేం రంది పెట్టుకోకు.
లేదురా, నాకు నువ్వు ఎన్ని చెప్పినా కూడా నాకు మనసున పడతలేదు. మా అమ్మ బాగా ఏడుతుందిరా, అయితే ఏం తినకుండా ఉంటే అది పేషెంట్ అవుతుందిరా పాపం. నేనున్నది అలాకు ఒక్కదాన్ని కదరా, ఇప్పుడు నా గురించి బెంగ పెట్టుకొని బెంగ పెట్టుకొని ఏమన్నా అయితే ఎట్లరా, నాకు భయం అవుతుంది.
ఏం కాదే, మీ మమ్మీని చూసుకోవడానికి మీ డాడీ లేడా చెప్పు. ఏం కాదు మీ అమ్మకు, నువ్వు గట్లా ఏడవకు చెప్తాను. నువ్వు ఏడితే నాకు మంచిగా అనిపించదు. ఇప్పుడు మన పెళ్ళి అయింది కదనే, ఇప్పటికన్నా హ్యాపీగా ఉంటావు అనుకుంటే మళ్ళీ గిట్ల ఎందుకు ఏడుతాను చెప్పు. నీకు కూడా బాధ ఉంటుంది, అమ్మ నాన్న నువ్వు విడిచిపెట్టి వచ్చుడంటే ఎవరికైనా బాధ ఉంటుంది. కానీ ఏం చేస్తావే, ఇప్పుడు మనం ఇష్టపడే కదా మనం బయటకు వచ్చి ఇద్దరం ఒకరినొకరు అర్థం చేసుకొని పెళ్ళి చేసుకున్నాం. మనం ఇద్దరం వాళ్ళ ముందు మంచిగా బతికి చూపిద్దాం. అప్పుడు వాళ్ళే కదా మంచిగా సంతోషపడతారు, మంచిగా నేను దగ్గరికి తీస్తారు. ఏడవకు నువ్వు గట్ల ఏడితే మంచిగా ఉండదు చెప్తానా.
అంతే అంటవారా? మా అమ్మ మా డాడీ మనం డెవలప్ అయితే మనతోటి వాళ్ళు మంచిగా మాట్లాడతారా?
మంచిగా మాట్లాడు కాదే, నిన్ను ఇంటికి రమ్మంటారు, నీతోటి మంచిగా మాట్లాడతారు. నువ్వు ఇప్పుడు అవన్నీ ఎందుకు ఆలోచిస్తున్నావు చెప్పు. కొన్ని రోజులు టైం పడుతుంది, వాళ్ళకు కోపము బాధ అన్నీ ఉంటాయి కదా, అర్థం చేసుకోవాలి మనమే. మనం ఇక తప్పు చేసినాం కాబట్టి పడన్నే తప్పదు. నువ్వు గట్ల డీల పడిపోకు.
సరే తీరా.
ఇంకా మూతి దగ్గర పెట్టుకొని ఎందుకుంటున్నావు, నవ్వు.
<laughs>
ఇది నా సప్న బంగారం అంటే, ఎప్పుడు నవ్వుకుంటూనే ఉండాలి, ఓకేనా?
సరేరా.
ఓ సారు ఉన్నావా? లోపల నుంచి బయటికి వెళ్తేనే వెళ్తలేవు. ఓసారి బయటికి రారా, నీ కార్యక్రమం తర్వాత కానీ.
ఆ అత్తన్న రా అత్తన్న. ఆగురా, నువ్వు రూమ్ చూసుకుంటుండు సరేనా? మా ఫ్రెండ్ గాడు ఎందుకో పిలుస్తాండు.
సరేరా, పోయి రాపో. అబ్బా, ఈ రూము సూపర్ ఉన్నది. సీనుకు బాగా నచ్చింది. నాకు కూడా ఈ రూము మస్తు నచ్చింది. పైన రూమ్స్ అన్ని సూపర్ కట్టించిర్రు మంచిగా. మేము కూడా ఓన్ హౌస్ కట్టుకుంటే ఇంతకంటే సూపర్ కట్టుకోవాలి.
ఏంటిదిరా సురేష్గా, ఆడ సప్న నా పక్కకే ఉండే ఏమో పిస పిస మొత్తుకుంటావు కార్యక్రమం గిర్యక్రమం అని.
అయ్యో సప్నుంటే ఏమవుతుంది రా? ఆయన ఇప్పుడు మీరు భార్య భర్తలేనాయే అంటే ఉన్నది దాంట్లో.
ఏ ఊకోరా, నువ్వు అంత పిస పిస మాట్లాడుతావు పిసోడా.
అరే ఆన్ సంగతి కాదు కానీ మరి ఎప్పుడు రా కార్యక్రమం అరేంజ్ చేయమంటావా ఏర్పాట్లు?
అన్ని అది కూడా ఎందుకు రా, చెయ్యమంటాడు. అబ్బో వాడు ఇందులో ఫాస్టే ఉంటాడు కానీ.
ఏ ఇప్పుడే అద్రా, సప్న కొంచెం బాధపడుతుంది, అది కొంచెం బయటికి రాని. వాళ్ళ అమ్మ నాన్న గురించి ఇవ్వరాక ఏడ్చింది, ఊకుండా పెట్టొచ్చిన. ఒక 2-3 రోజులు ఆగు, కొంచెం అది దాని మైండ్ రిలాక్స్ కానీ. ఎందుకంటే ఇప్పుడిప్పుడే కదరా వాళ్ళ అమ్మ నాన్నను వదులుకొని వచ్చింది, మళ్ళీ నాతోటి ఉంటుంది కానీ ఊకే వాళ్ళ అమ్మ నాన్న గుర్తుకొచ్చి ఏడుతుంది. ఒక 2-3 రోజులు అయినాక చూద్దాం తీ, దాని మైండ్ సెట్ మంచిగా కావాలి కదా.
అవునరా మామ, నువ్వు కూడా ఆలోచించింది కరెక్టే. ఎందుకంటే ఇప్పుడు అమ్మాయి మంచిగా మనస్ఫూర్తిగా ఒప్పుకుంటేనే దీనికి అరేంజ్మెంట్స్ చేయాలి. ఏంటంటే అమ్మాయి అట్లుండి బాగా డల్గా వండుకుంటా మనం అట్లా చేసుడు కరెక్ట్ కాదురా. నువ్వు మంచిగా ఆలోచిస్తావురా.
ఇక సప్న వాళ్ళ అమ్మ డాన్ని వదులుకొని వచ్చింది కదరా, ఇక నేను ఆ మాత్రం అర్థం చేసుకోకుంటే ఎట్లే చెప్పు. అసలే దానికి ఎవరు లేరు, ఉన్నదే అమ్మ నాన్న. ఇప్పుడు అమ్మ నాన్నను కూడా వదులుకొని నా కోసం వచ్చింది. నేను అర్థం చేసుకోకుంటే ఇంకెవరు అర్థం చేసుకుంటారా దాన్ని?
ఇక గంతే గంతే తీరా, ఇంకో 2-3 రోజుల తర్వాత చూద్దాం తీ. మరి చెప్పు, మరి పార్టీ లేదారా, దావత్ లేదా?
దావతారా, దావత్ ఇచ్చుడే ఇచ్చుడే కానీ గట్టిగా ఇత్తా, ఒక 2-3 రోజులు అయితే ఆగు.
అబ్బా 2-3 రోజులారా, సరే తీరా వేడి చేత్తాం కానీ.
అవునరా సురేష్గా, శ్వేత ముచ్చట ఏడు వరకు వచ్చిందిరా?
అబ్బో గీడేంది శ్వేత గురించి నన్ను అడుగుతాండు, ఏమైనా డౌట్ వచ్చిందా ఏం దీనికి?
ఏమైందిరా, శ్వేత గురించి అడిగితే గడ తిరుగుతాను?
నన్ను అడుగుతున్నావేంద్రా మీ మరదల గురించి? ఏం ముచ్చట, దేని గురించి అడుగుతున్నావు?
ఆగో మధ్యలో ఈ శ్వేత ఎవర్రా సురేష్గా? ఏమన్నా పిల్లని సెట్ చేసుకున్నావారా?
అవునరా వంశీ, ఆవాడు పిల్లని సెట్ చేసుకున్నాడు, నాకు తెలియకుండానే నా మరదలకు లైన్ వేసిండు. మరి పడ్డదో నాకు తెలిసి పడ్డట్టున్నది. ఈడి మధ్యలో బాగా జోష్గా కనిపిస్తాండు, మరి ఏంది సంగతి?
అబ్బో ఏంద్రా సీన్ గాని మరదలకు లైన్ వేసినావా? ఎప్పుడు పడేసినావు ఏంద్రా ఇంతనన్నా చెప్పలేదు. అందుకే నారా ఈ మధ్యలో ఎటు పిలిచినా అత్తలేవు. ఏ నాకు పనున్నది నాకు పనున్నది అంటాండు. అబ్బో బాగానే విషయాలు ఉన్నాయిరా నీ దగ్గర.
ఏ ఆడ అట్టిగిన అంటాండ్రా, నువ్వు ఆగు.
అబ్బా జోకులు చేయకరా, నువ్వు నా చిన్నప్పటి దోస్తువేనాయే, నాకు తెలియదా నీ గురించి? నువ్వు ఎట్లుంటావు, ఏం చేస్తే ఎంత హ్యాపీగా ఉంటావు అనేది నాకు అన్నీ అర్థమవుతాయిరా. ఏమో తెలివే అనుకుంటున్నావా? నువ్వు చెప్పకున్నా నేను అర్థం చేసుకుంటా కానీ.
ఏ ఆగరా నువ్వు, గట్లాంటిది ఏం లేదు. ఏదో నువ్వు నా ఫ్రెండ్ అని ఏదో అట్లా మాట్లాడుతుంది గంతే. పిసోడా, అన్ని పిస పిస అర్థం చేసుకుంటావు.
ఆగో చూసినవా రాడు ఎట్లా తప్పించుకున్నాడు, గట్లాంటిది ఏం లేదు అని చెప్పి ఇక్కడ నుంచి వీకనే వీకెండ్ కదా.
సరే తీరా అని గురించి ఇప్పుడు ఎందుకని మీరు పోయి ఫ్రెష్ అప్ కాపోర్రా. అంతా టైర్డ్ అయ్యారు కదా, కొంచెం కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి రెస్ట్ తీసుకోర్రి.
సరే రా ఫ్రెష్ అప్ అయితే కానీ ఫుడ్ ఎట్లరా మరి?
ఫుడ్ నేను బయట నుంచి తీసుకొస్తా. మరి రేపటి నుంచి అయితే సప్ననే వంట చేయమని రాజారా, నాకు చక్కగా వంట రాదు, నేను రోజు బయటనే తినుడు అవుతుంది. ఒక నాకింత ఎక్కువ కలిపి వంట చేయమను.
అయ్యో సప్నకు కూడా వంట రాదు కానీ సరే తీరా చెప్పనైతే చెప్తా. అయినా నేను 2-3 రోజులు ఆఫీస్కి పోను, ఎందుకంటే కొంచెం సప్నకు తోడుగా ఉండాలి కదరా. ఇక ఒక 2-3 రోజులు అయినాకైనా ఇట్లా ఆఫీస్కి మెల్లగా పోతా. ఇక అప్పటి వరకు మనమే బయట తెచ్చుకుందాం. సప్న కూడా కొంచెం కూల్ అవుతుంది కదా, కొంచెం దాని మైండ్ రిలాక్సింగ్ అయినాక అప్పుడు గిట్టా వంట ఏమంటారా.
సరే తీరా 2-3 రోజులు అయితే 2-3 రోజులు అయినాకనే చేయమను. ఆమె మైండ్ మంచిగా రిలాక్సేషన్ చెయ్యి. ఆమెకు మంచి మంచి మాటలు చెప్పు, ఇట్లా ధైర్యం తెచ్చుకో అవి ఇవి అని చెప్పు. ఎందుకంటే ఇప్పుడు నువ్వే తోడున్నావు కదరా, అన్నీ వదిలిపెట్టుకొని వచ్చింది. మంచిగా చూసుకో, మంచిగా హ్యాపీగా ఉండుర్రి. వాళ్ళ అమ్మ నాన్న ముందు మీరేందో చూపిర్రి, అప్పుడైతేనే వాళ్ళ అమ్మ నాన్న సప్నతోటి మాట్లాడతారు మంచిగా.
అదేరా నేను కూడా అట్లనే చెప్తాను సప్నకు. ఇక ఇప్పుడిప్పుడే కదరా కొంచెం దేనికైనా టైం పడుతుంది కానీ.
సరే రా పో మరి, పోయి ఫ్రెష్ అప్గా నేను బయటికి వెళ్ళి ఫుడ్ తీసుకొస్తా.
సరేరా.
ఏమయ్యా ఎందుకయ్యా నా మాట ఇంటలేవు? ఈ ఊళ్ళ నుంచి వెళ్ళిపోడు అద్దంటే ఇంటలేరు.
అరే ఎందుకే ఇంకేమిట్టుకుండు ఈ ఊర్లో? అవసరం లేదు, నువ్వు ఏడవకు నా ముందట. ఇక నా ముందట ఏడ్చుకుంటా ఉండకు. మనం పోదామంటే పోదాం. నేను ఇప్పుడు ట్రాలీ ఆయనకు ఫోన్ చేస్తా, అన్నీ చదరైతే ఉంచినావు కదా.
అద్దయ్యా నాకు ఈ ఊర్ల నుంచి పోవుడు ఇష్టం లేదు. ఇది ఎంతైనా మన బిడ్డ తిరిగిన ఇల్లు, ఈ ఇల్లు ఖాళీ చేసినట్టే నాకు మనసు నొప్పుతలేదయ్యా. ఉందామయ్యా ఇక్కడనే.
అవసరం లేదే, అద్దె నీళ్ళు మనం ఎందుకు ఉండుడే? దాని పేరు తీయకని చెప్పినా కూడా మళ్ళీ దాని పేరు తీస్తా అన్నావు. ఇంకోసారి దాని పేరు తీస్తే చూడు నీ సంగతి చెప్తా.
ఎంతైనా మన బిడ్డ కాదయ్యా, ఇక్కడనే ఉందామయ్యా, నాకు పోవుడు ఇష్టం లేదయ్యా, ఇన్నే ఉందాం మనం.
అరే చెప్తా నీకు కాదా అనే ఊకే సతాయిస్తాన్నావు, ఏడ్చిందే ఏడుతున్నావు. ఏడవకనన్నా మన బిడ్డ లేదు చచ్చిపోయింది అని చెప్పినా కూడా మళ్ళీ దాని గురించి ఎందుకు ఏడుతున్నావు? అవసరం లేదు, నువ్వు అన్ని చదివి ఉంచు, నేను ట్రాల్ అయినకు ఫోన్ చేస్తా, ట్రాల్ వచ్చి తీసుకుపోతాడు. అవసరం లేదంటే అవసరం లేదు.
ఈయననేమో చెప్తే ఇంటలేడు, అన్ని చదురు చదురు అంటాండు.
స్వప్న, ఎందుకు ఇట్లా చేసినవే? మేము నీకు గుర్తుకొత్తలేమానే.
దొంగ ముండది తల్లిదండ్రులు కాదని పెళ్లి చేసుకున్నది. ఇంకా అదున్న ఇంట్లో నేనెందుకు ఉండాలి? అవసరం లేదు, ఇక నాకు బిడ్డ అనేది లేదు, చచ్చిపోయింది. ఎందుకు చచ్చిపోయినదా శవం ఇంట్లో ఉండద్దు. ఇంకా దాని గురించి ఇది ఏడుతాంది, ఏడ్సేది ఏడుతాంది. ఎందుకు ఏడ్చుడు? గట్లాంటి పని చేసిందంటే ఇక బిడ్డ ఉన్నా లేనట్టే. అట్లా ఇట్లా ఏత్తదని ముందే తెలుస్తుందని పురిట్లనే చంపేదాన్నిగా నేను.
నేనే చెప్తినడు అన్నైతే చదివించిన ఒకసారి పుష్పకు పోయి చెప్తా. పుష్ప నాకు ఒక మంచి ఫ్రెండ్ లెక్క మంచిగా పరిచయం అయింది. ఒకసారి వాళ్ళ ఇంటికి పోయి చెప్పత్తా. పుష్ప, పుష్ప.
ఆ పద్మక్క, లోపలికి రా. ఏమైందక్క ఇట్లా వచ్చినావు?
ఏం లేదురా పుష్ప, మేమేమి ఇక ఈ ఊర్లో ఉంటలేము, సామాన్లన్నీ ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాము. నీకు చెప్పి పోదామని ఇటు మోకే వచ్చిన. అయ్యో ఏందవ్వా నువ్వు అనేది, ఎందుకు వెళ్ళిపోతారు? మాకు నా బిడ్డ చెప్పింది, మీ బిడ్డ ఇట్లా చేసిందట కదా. ఎందుకవ్వా బాధపడుడు? ఏం చేస్తావు ఇక, మన రాతలా అట్లనే రాసి పెట్టుంటే అట్లనే చేస్తాడా దేవుడు? మంచోళ్ళకే అన్యాయం చేస్తాడా దేవుడు? దానికి మీరెందుకు ఊరు వదిలిపెట్టి పోవుడు? ఇక మా ఆయన ఇంటలేడవ్వా, ఈ ఊర్లో అద్దు వెళ్ళిపోదాము అంటాండు. ఇక అందుకే వెళ్ళిపోదామని సామాన్లన్నీ చదిరినా. ఇక ట్రాలత్తే అన్ని షిఫ్ట్ చేసుకొని పోతామవ్వా. ఇక అయిందేదో అయింది, ఇక ఏం చేసుడవ్వా? మా రాతలా గిట్ట రాసి పెట్టుంది, ఏం చేసుడవ్వా, ఏం చేయమంటావు?
అయ్యో పద్మక్క, మీరు గిట్ల పోతే ఎట్లా చెప్పుర్రి? ఎంతైనా సప్న కన్న కూతురేనాయే. ఇప్పుడు రేపు కాదు ఎల్లుండి కాదు, ఏదో ఒక రోజు మళ్ళా సీను వాళ్ళ ఇంటికి వస్తుంది కదా, మంచిగా పక్క పక్కకే ఉంటుంది కదా. మీరు కూడా దాన్ని చూసుకోవచ్చు సప్నను. ఇప్పుడు మీరు మళ్ళీ ఎటో పోతే మీ బిడ్డ ఉంటుంది కదా ఇక్కడ. ఇక్కడ సప్నకి ఈడ ఎవరున్నారు చెప్పు? మీరున్నదే అమ్మ నాన్న. మీరు కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోతే దానికి ఏదో ఒక రోజు బాధ అనిపిదా? అయ్యో మా అమ్మ డాడా నా వేరు, నా ముఖం చెల్లలేక వేరు నా వల్లనే అని బాధపడదా సప్న?
అవునవ్వా, ఎంత కాదనుకున్నా సప్న నీ కడుపున పేగు తెంచుకొని పుట్టిన బిడ్డనేనాయే. ఇప్పుడు కాకున్నా ఏదో ఒక రోజు ఇంటికైతే పిలుస్తారు కదా, ఎందుకు చెప్పుర్రి అట్టిగా. అయితే అంతకుముందు మా ఊర్లో కూడా గిట్లనే జరిగింది. ఒక అమ్మాయి ప్రేమించుకున్న వివాహం చేసుకున్నది ఇష్టపడి. 2 నెలలు కూడా కాలేదు, అమ్మాయి సూసైడ్ చేసుకొని చచ్చిపోయింది. ఈ కాలంలో ప్రేమ వివాహాలు చెల్లుతలేవవ్వా, అన్నీ ఫెయిల్ అవుతున్నాయి. ఎవరెట్లా పోయేది తెలియదవ్వా. ఎందుకు ఉన్న ఒక్కగానొక్క బిడ్డను మంచిగా ఊర్లుండి మంచిగా చూసుకోవచ్చు. పోకుర్రి, ఏడ పని లేదు మీకు. ఇప్పుడు బాధ ఉంటుంది, కోపం ఉంటుంది, నేను కాదంటలేను, కానీ ఏం చేస్తారు ఇక రాతలు అట్లా రాసి పెట్టుంది, అట్లా జరిగింది. ఇక మీరు గంతగానం బాధపడి అట్టిగా ఇల్లు ఖాళీ చేసుడు ఎందుకు? ఈయన్నే ఉండుర్రి, ఈయన్నే ఉంటేనే సప్నను కనిపెట్టుకుంటూ ఉండొచ్చు. నా బిడ్డ ఎట్లుంటుంది అనేది మీకు కూడా తెలుస్తుంది.
అవునవ్వా, నువ్వు చెప్పింది కూడా నిజమే, కానీ మా ఆయన ఇంటలేడవ్వా. నేను ఎన్ని చెప్పినా కూడా లేదు, ఈ ఊర్లో ఉండు లేదు, ఇంట్లో ఉండడానికి అద్దు అని నన్నే కోపడతాండు. ఏం చేసుడవ్వా? నా బాధ నేను ఎవరికి చెప్పుకోవాలవ్వా? అటు బిడ్డ చచ్చిపోయిందని ఘోరంగా మాటలు మాట్లాడతాండు. రేపటి రోజున దాన్ని ఇంట్లోకి రానిస్తాడా అవ్వా? ఊకో అవ్వా, ఏం చేస్తావిగా, ఏం చేసేది లేదు కదా, జరిగిన దాన్ని అయితే మార్చలేం కదా. ఏడవకు, వెంకటేష్కు ఇన్నే ఉందామని చెప్పు. మన బిడ్డ ఏడుంటేనే మన కల్లారు ఉంటుంది, ఎట్లున్నదో తెలుస్తుంది. ఇప్పుడు మనం వేరే ఊరికి పోతే ఎట్లా తెలుస్తుంది అయ్యా? ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించు అని మంచిగా చెప్పు వానికి. మంచిగా చెప్తే వింటాడు. నువ్వు ఏడ్చుకుంటా ఉండకు.
అవునక్క, మావ చెప్పింది కూడా నిజమే. మీరు ఈడుంటేనే కదా సప్న ఎట్లున్నదో, మంచిగా ఉందా చెడ్డగా ఉందా, సీను మంచిగా చూసుకుంటాండా లేదా అనేది మీకు కూడా తెలుస్తుంది కదా. మేము ఎంత చెప్పినా ఫోన్ల ద్వారానే. అదే మీరు ఇట్లా డైరెక్ట్ చూస్తే మీకు సంతృప్తిగా అనిపిస్తుంది కదా. అక్క, నేను ఒక మాట చెప్తాను, నేను సీను నేను గిన్ని రోజుల నుంచి చూస్తాను, ఆ సీనుకైతే ఎట్లాంటి చెడు అలవాటు లేవు, మంచోడే. నువ్వు ఏం రంది పెట్టుకోకు నీ బిడ్డ గురించి.
ఏమో పుష్ప, మా ఆయనకి ఎట్లా కోపం అంటే తెలుసా? మనకంటే తక్కువ కులం దాంట్లకు వేనమని కోపం. మళ్ళీ అట్లనే వాళ్ళకు డబ్బులు ఎక్కువ లేవురా, ఆస్తులు అంత లేదు, ఇల్లేమో చిన్నగా ఉన్నది అని కోపం. ఎట్లా బతుకుతుంది? మన చిన్నప్పటి నుంచి మన బిడ్డను ఎంత అల్లరి ముద్దుగా చూసుకున్నాం, ఇప్పుడు ఎట్లా చూసుకుంటాడేమో అని మా ఆయనకు కోపం. ఇక ఆ కోపంలా ఇక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతాండు. నాకు బిడ్డ లేదు చచ్చిపోయిందని ఘోరంగా అంటాండు. నేనేమంటన్నా, అయ్యో ఒక్కనొక్క బిడ్డయ్యా, అట్లా అనకు అట్లా అనకు అన్న కూడా ఇంటలేడు నా మాట. ఇక కోపం ఉంటదవ్వా తల్లిదండ్రులు అన్నాక. ఇప్పుడు 25 సంవత్సరాలు కానీ పెంచిర్రు, ఎవరికైనా కోపం ఉంటది. ఇట్లా చెప్పకుండా పోయి పెళ్లి చేసుకున్నందుకు దొంగసాటుగా కొన్ని రోజులు ఉంటది. మనవడో మనవరాలో వచ్చినాక ఆ కోపం అంతా పోతుంది. వేం రంది పెట్టుకోకు, వెంకటేష్కు చెప్పు, ఇన్నే ఉందాం, మంచిగా అర్థమయ్యేటట్టు చెప్పు కూసుంటే నిమ్మలంగా. సరే తీయవ్వా, చెప్పనైతే చెప్తా. మీరన్నది కూడా నాకు నిజమే అనిపిస్తుంది. ఈడుంటేనే కదా నా బిడ్డ నాకు ఎట్లున్నదో తెలుస్తుంది. ఎంతైనా చూసింది వేరుంటది, మీరు ఫోన్లో చెప్పింది వేరుంటది. నాకు ఈయన్నే ఉండాలని ఉందవ్వా, కానీ ఈయనే నన్ను కోపడతాండు, ఈడద్దు ఈడుండు అద్దు ఖాళీ చేద్దామని. అదే నాకు భయం భయం అవుతుంది. ఇప్పుడైతే పోయి మంచిగా నిమ్మలంగా చెప్పి ఉత్తా, మరి ఏమంటాడు?
చెప్పక్క, ఏం కాదు, మంచిగా అర్థమయ్యేటట్టు చెప్పు అన్నయ్యకు. అన్నయ్య కూడా అర్థం చేసుకుంటాడు కానీ ఇప్పుడు కోపంలో ఉన్నాడు కాబట్టి ఆయనకు అర్థమైతలేదు, మనసున పడతలేదు. ఏం చేయాలనేది తోత్తలేదు అన్నయ్యకు, అందుకే అట్లా మాట్లాడుతాండు. నువ్వేమో లొల్లిలు పెట్టుకోకుర్రి, మంచిగా మాట్లాడు అన్నయ్యతోటి. ఏమండి ఇట్లా ఇక్కడనే ఉందాం, బిడ్డ ఉంటే బిడ్డ మనకు కనిపిస్తేనే కదా మనకు తెలుస్తుంది బిడ్డ సంతోషంగా ఉందని మంచిగా మంచిగా మాట్లాడు అన్నయ్యతోటి.
సరే తీరా పుష్ప, చూత్తా మరి పోయి అయితే చెప్తా ఏమంటాడో. సరే అవ్వా, ఊకే ఏడ్చుకుంటా ఉండకుర్రి, ఏమిటికి ఏడ్చుడు? ఇక అయిపోయింది, పెళ్ళి అయిపోయే. ఇప్పుడు ఒకరి భార్య అయ్యే ఏం చేస్తారు, దాన్ని మార్చలేరు కదా. ఇప్పుడు మీరు పోయి రమ్మన్నా కూడా సప్న అత్తదా, మీ బిడ్డ అత్తదా? ఎప్పుర్రి రాదు కదా. ఉన్న కాడైనా సంతోషంగా ఉంటే చాలు అనుకోవాలి. ఏం చేస్తారవ్వా, ఆమె రాతలు అట్లనే రాసుకొచ్చుకున్నది, అట్లనే జరిగింది. ఊకేడవకుర్రి. నీకు ఒక అవ్వ లెక్క చెప్తానవ్వా, ఊకేడ్చుకుంటా అట్టిగా పానాలు ఖరాబ్ చేసుకోకుర్రి. సరే తీయవ్వా, నేను పోయి మా ఆయనతోటి మాట్లాడతా, మరి ఏమంటాడో.
సరే అక్క, పోయి మాట్లాడు, జాగ్రత్త. నాకు మళ్ళీ ఏదన్నది ఎప్పు, ఫోన్ అన్న చెయ్యి, లేకుంటే నేనే ఇంటికి వెళ్ళి అత్తపో.
ఏ నువ్వెందుకురా పుష్ప, నువ్వు అసలే కడుపుతోటి ఉన్నావు కదా, నువ్వు వద్దు, నేనే ఫోన్ చేస్తా.
సరే అక్క, మరి నువ్వే ఫోన్ చేయి.
సరే రమ్మ, నేను పోయేత్తా. సరే అవ్వా, పోయిరా. పాపం ఏంది బిడ్డ, ఈ తల్లిదండ్రులకు కట్టాలు. ఇప్పటి పిల్లలు అంత గిట్ల పాడేర్రు. ఏదో ప్రేమించుకుంటారు, దొంగసాటుగా పోయి పెళ్లి చేసుకుంటు, అది పెళ్ళా? పాపం తల్లిదండ్రులను ఏడిపిస్తారు అదే. పాపం తల్లిదండ్రులకు ఎంత గోస అనిపిస్తుంది. 24 సంవత్సరాలు కానీ పెంచితే అయ్యో నా బిడ్డ గిట్ల చేసిందని అనిపించదా తల్లిదండ్రులకు? ఎంత బాధపడతారు.
ఇక బాధ ఉంటుంది కదనే అమ్మ, కానీ ఆ అబ్బాయి మంచోడేనే, ఆ అబ్బాయికి ఎట్లాంటి చెడు అలవాటు లేవు. ఇక వాళ్ళకు కొన్ని రోజులు అయితే అర్థమవుతుంది కానీ.
మరి మంచోడైతే ఒప్పించి చేసుకోవద్దా? గట్లా తీసుకుపోయి పెళ్లి చేసుకునుడు కరెక్ట్ కాదవ్వా. పాపం వాళ్ళకు కూడా ఎన్నో ఆశలు ఉంటాయి, అయ్యో నా బిడ్డ పెళ్లి ఘనంగా చేద్దామని ఎవరికైనా ఉంటుంది కదా. అట్లా తీసుకోపోవుడు తప్పు కదా.
ఏ ఇక వీళ్ళకి కొంచెం క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువనే, క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ, మళ్ళీ డబ్బులు బాగుండాలంటారు. ఇక వాళ్ళు కొంచెం ఏంటంటే పొలాలు ఉన్నాయి, మా ఉన్నాయి, కానీ ఏంటంటే అమ్మరు, వాళ్ళ వాళ్ళ పనులకు వాళ్ళు చేసుకుంటారు. ఏంటంటే కొంచెం చేసుకొనే బతుకుతారే. ఎందుకే చేసుకొని బతుకుతే డెవలప్ కారా ఏంది, మంచిగా ఉండరా? ఇక వీళ్ళ ఈ వెంకటేష్ అన్నయ్యకు అట్లా కోపం.
ఇక అయితమైతే ఈ అవ్వాయి ఏం చేస్తావు, ఇవాళ ఇద్దరికి అట్లా రాసి పెట్టుంది, అట్లా జరిగింది, మంచిగా ఉంటే అయిపోయేది.
సప్నా, సప్నా.
ఏంటి సీను? అబ్బో నీ లుక్ మొత్తం మారిపోయింది కదా, మొత్తం షార్వానీలు ఎత్తన్నావు కదా.
ఇప్పుడు మనం కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కూతురం కదా, అందుకే కొంచెం లుక్ మార్చేసా. ఒక ఐదారు రోజులు గిట్లాంటివి కొత్త కొత్త ఎత్తా.
అబ్బో మాజాల్తీ సంబరం, నీకేమో మంచి అన్ని కొత్త రేసులు ఉన్నాయి, నాకేమో గివ్వే పాత రేసులు వేసుకునుడు అవుతాంది.
మరి పెళ్ళికి ముందు షాపింగ్కి పోదామంటేనేమో ఇప్పుడు ఎందుకు, మళ్ళీ పెద్ద ప్రాబ్లం, ఇప్పుడు నేను బయటకు వస్తే అని అంటివి. సరే తీ, రేపని ఎల్లుండన్నా షాపింగ్కి పోయి తీసుకుంటా ఒక 2-3 డ్రెస్సులు.
ఏ ఇప్పుడు అద్దు తీరా, అసలే మన పెళ్ళికి శ్వేత ఇచ్చిందా ఈ డబ్బులు, ఇప్పుడు అద్దుతే మెల్లగదా తీసుకుంటది.
అబ్బో నా బంగారం నన్ను మంచిగా అర్థం చేసుకుంటుంది.
నిన్ను అర్థం చేసుకోకుంటే ఎవరిని అర్థం చేసుకుంటే చెప్పు. I love you రా, I love you so much. ఇప్పుడు మనము హస్బెండ్ అండ్ వైఫ్ అయినాము, ఇప్పుడు మనము మొగుడు పిల్లలము. నాకంతా ఇంట అంటేనే కొత్తగా అనిపిస్తుంది.
I love you two బంగారం. ప్లీజ్ రా, నువ్వు ఊకే బాధపడకుండా ఉండకు. ఇట్లనే మంచిగా నవ్వుకుంటూ ఉండు. మనము తొందరలోనే డెవలప్ అయిదాం. కావాలంటే నీకు కూడా జాబ్ ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్స్ తెత్తా, దేనికన్నా జాబ్కి ప్రిపేర్గా.
ఇక ఇప్పుడు కాదురా, కొన్ని రోజులు నా మైండ్ మొత్తం సెట్ కావాలి. ఇక అప్పుడు ప్రిపేర్ అవుతా నేను కూడా ఏదో ఒకటి జాబ్కు ప్రిపేర్ అవుతారా. జాబ్ చేస్తేనే కొంచెం నాకు మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ ఇద్దరం పని చేసుకున్నాం అనుకో, మంచిగా మన తొందరగా డెవలప్ అవుతాం కదా.
అవునరా, మనం ఇద్దరం మంచిగా జాబులు చేసినాం అనుకో, మంచిగా పైసలు వెనకేసుకొని మంచి ఇల్లు కట్టుకోవచ్చు. అక్కడ ఉన్న ప్లేస్లోనే ఆ ఇల్లు కూలగొట్టి మంచి పెద్ద ఇల్లు కట్టుకోవచ్చు. మంచిగా మా అమ్మకు సపరేట్ రూమ్స్, మనకు సపరేట్ రూమ్స్, పెద్దగా కట్టుకోవచ్చు ఇల్లు. సరేనా?
సరే రా, ఇక ఇప్పుడు కొంచెం ప్రిపేర్ అవ్వటం కష్టం కానీ కొన్ని రోజులు గడిచినాక నేను దేనికన్నా ప్రిపేర్ అవుతా.
సరే బంగారం, నీ ఇష్టం కానీ.